అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫేవర్డ్ AP అంటే Federation of Voluntary Organisations Urban and Rural Development AP chapter తరఫున ఈస్ట్ గోదావరి చాప్టర్లో కారుణ్య చారిటబుల్ ట్రస్ట్ అండ్ చాంద్ NGO మీ ఇద్దరు ఆధ్వర్యంలోనూ Aadhaar Foundation Housing Corporation and Y4D వీళ్ళ స్పాన్సర్షిప్ తోటి ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి మేమంతా కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశాము. తర్వాత దగ్గర దగ్గరగా ఒక 150 మంది, 160 మంది వరకు కూడా ఇందులో ఈ మెడికల్ చెకప్ తీసుకోవడం జరిగింది. ఈ మెడికల్ చెకప్కి ఒక ఇద్దరు MBBS డాక్టర్స్ని మేము తీసుకున్నాము. వాళ్ళతోటి ప్రతి ఒక్కరిని కూడా చెకప్ చేసి మేము ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఈ ఫేవర్డ్ AP తరఫున మేము ఈ జిల్లాలో, ఈ తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడలో కూడా ఎన్జిఓస్ ఉన్నాయి, RAJAHMUNDRY లో కూడా ఎన్జిఓస్ ఉన్నాయి. అట్లానే ఇంకా మిగతా చోట్ల, మిగతా ఏరియా నుంచి కూడా, జిల్లా అంతటి నుంచి కూడా మేము ఈ ఫేవర్డ్ AP కి మెంబర్షిప్ డ్రైవ్ చేసి లైక్ మైండెడ్ ఎన్జిఓస్ని మేము మాతో కలుపుకుని మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, మంచి సేవా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా మేము చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. మేము ఈ సరౌండింగ్ ఏరియాలు అన్నిటికీ కూడా నిన్ననే దీని ప్రిపరేషన్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. ప్రిపరేషన్ యాక్టివిటీస్లో భాగంగా మేము ప్రతి ఇంటింటికి తిరిగి ఈ సరౌండింగ్ ఏరియాలో, ఈ వార్డులో ఉన్న ప్రతి ఇంటికి తిరిగి ఇలా రేపు Health క్యాంప్ ఉంది, దీన్ని మీరు అందరూ ఉపయోగించుకోండి, దానివల్ల మేము మెడికల్ మెడిసిన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. దానివల్లనే మాకు మార్నింగ్ 10 గంటలకి మేము స్టార్ట్ చేసినది 2 గంటలకు క్లోజ్ చేసినా కూడా దగ్గర దగ్గరగా 150 మంది వరకు కూడా వచ్చారు. ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా 5 గంటల వరకు కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. 5 గంటల వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము చూసి వాళ్ళకి మెడిసిన్స్, మా దగ్గర ఉన్న మెడిసిన్స్ అన్నీ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
నమస్కారం అందరికీ. మేము ఫేవర్డ్ AP ఆంధ్రప్రదేశ్ వారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము district favoured nodal agency and మరియు చాంద్ ఎన్జిఓ మా జిల్లా అధ్యక్షులైన రుస్తుం గారి సలహా మేరకు మేము ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ ఏజెన్సీగా స్వీకరించి ఈ విఎల్పురం పార్క్ నందు RAJAHMUNDRY లో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయడం వల్ల మాకు చాలా ఆనందంగాను ప్రజలకి కోవిడ్-19 తర్వాత కోవిడ్-19 గైడ్లైన్స్ పాటిస్తూ ఇక్కడ ప్రజలకు కావాల్సిన ప్రివెన్షన్ మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ మరియు vitamin tablets, multivitamin tablets, B complex, ఇలాగా ఈ వారికి అవసరమైన జింక్ ట్యాబ్లెట్లు, సి విటమిన్ ట్యాబ్లెట్లు ఇవన్నీ కూడా మనము శానిటైజర్స్, మాస్కులు, అలా హోమియోపతి మెడిసిన్, ఆర్గాన్ 30 మెడిసిన్స్ ఇవన్నీ కూడా మేము ఇక్కడ వచ్చిన బెనిఫిషియర్స్ సుమారు 175 వరకు ఉన్న బెనిఫిషియర్స్కి మనం అందించడం జరిగిందండి. ఈ లోకల్ ఆర్గనైజేషన్స్ నాతో పాటు కూడా మా ఎన్జిఓ మన ఫేవర్డ్ AP ఈ తరపున జిల్లాలో గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ వరలక్ష్మి గారు, కావూరు వరలక్ష్మి గారు, కారుణ్య చారిటబుల్ ట్రస్టు మరియు మార్గదర్శి ఎడ్యుకేషన్ సొసైటీ మాచవరం ఆకుమర్తి జయరాజు గారు, మేమందరం కలిసి ఈ ఫేవర్డ్ వారు ఇచ్చిన దాన్ని ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ ద్వారా కారుణ్య చారిటబుల్ ద్వారా చేయడం జరిగింది. మేము ఫేవర్డ్ AP వారిని కానీ, ఆధార్ ఫైనాన్స్, హౌసింగ్ ఫైనాన్స్ వారిని కానీ, ఈ వారిని కూడా వారికి మాకు ప్రత్యేక ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మీరు ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని మేము ఇలానే చేస్తామని, మీ సహాయ సహకారాలు మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers, very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.